st time Varalakshmi వ్రతానికి కలశం అయితే పెట్టా. అత్తయ్య వాళ్ళకు ఉందంట, నాకైతే తెలీదు. st time పెట్టాను. అలాగే అమ్మవారి శారీ డ్రాపింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది సెకండ్ టైం కట్టడం కొంచెం ఇబ్బంది పడ్డాను కానీ ఫైనల్గా అయితే బాగానే వచ్చేసింది. అమ్మవారికి అన్ని ప్రసాదాలు పెట్టి ఇంట్లో వాళ్ళకి కూడా ఇచ్చేసాను. ఇంకా తాంబూలానికి అన్నీ రెడీ చేసుకొని దేవుడి దగ్గర అయితే పెట్టేసుకున్నా పూజ చేసుకుంటాకి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ తాంబూలం హన్వి గాడికే, ఎప్పుడు కూడా హన్వికే ఇస్తానమాట. హన్వికి అయితే ఇచ్చేసాను. ఇంకా గ్రైండర్లో పప్పు అవన్నీ అలా వదిలేసాను కదా, అవన్నీ కూడా క్లీన్ చేసేసి ఫస్ట్ నాకైతే టెంపుల్కి వెళ్ళాలనిపిస్తుంది. ఇంట్లో ఇలా పూజ ఉన్నప్పుడు కానీ ఆయన ఇంట్లో ఉన్నప్పుడు కానీ టెంపుల్కి వెళ్ళాలనిపిస్తుంది. అపార్ట్మెంట్లోనే ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళేసేసి వచ్చేసాము. వచ్చినాక ఆల్రెడీ నేను ఒక ముగ్గురిని అయితే తాంబూలానికి పిలిచాను. వాళ్ళైతే వన్ బై వన్ వచ్చేసారు, వాళ్ళకి ఇచ్చేసా. మా ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా నన్ను పిలిచారు. వీళ్ళందరూ టైలరింగ్లో పరిచయమైన వాళ్ళే అనమాట. ఇంక వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి తీసుకొని అయితే వచ్చేసి కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నాను. గిన్నెలు నేను క్లీన్ చేయకుండానే క్లీన్ అయిపోయాయి.